హలో అండి అందరికీ. రోల్ లేకోకుండా రోటి పచ్చడి టేస్ట్ తోటి ఈరోజు వంకాయ, టమాటో, పచ్చిమిర్చి అట్లనే పుదీనా, కొత్తిమీర వేసి పచ్చడి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక గిన్నెలో టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, వంకాయ అన్నీ వేసేసి బాగా మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా మగ్గిపోయిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర, అట్లనే కొంచెం దంచిన వెల్లుల్లిపాయలు అట్లనే వేసేసి మంచిగా పప్పు గుత్తి తీసేసుకొని దీంట్లో రుబ్బేసుకున్నాం అనుకోండి, రోటి పచ్చడి టేస్ట్తోనే చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా చేసి చూడండి, కంపల్సరీ నచ్చుతుంది. మనకి దోశల్లో కానీ, చపాతీల్లో కానీ, రైస్లో కానీ, దేంట్లోకైనా గారె గారెలు చేసుకున్నా సో చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా పప్పు గుత్తితో రుబ్బేసుకొని దీంట్లో కనీసం మనము తాలింపు కూడా పెట్టే అవసరం లేదు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నేను వంకాయ యాడ్ చేశాను కదా, దాని ప్లేస్లో బీరకాయ యాడ్ చేసుకోవచ్చు, లేదా దోసకాయ, దొండకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా మెత్తగా అయ్యేలాగా రుబ్బేసుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా రుబ్బేసుకుంటే చూడండి ఎంత బాగుందో. టేస్ట్ మాత్రం అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియోస్ అన్నీ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you అండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇలా వచ్చేసిందండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ఈ విధంగా అయితే ట్రై చేయండి. చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా? Thank you so much అండి.